హక్కు ఇనిషియేటివ్ సామాజిక సంస్థలపై గళం విప్పి ప్రభుత్వ సమన్వయంతో పరిష్కారాల దిశగా ప్రయత్నించే సంస్థ. ఈరోజు హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సినీ నిర్మాత మరియు దర్శకులు తమ్మారెడ్డి భరద్వాజ సినీ నటులు శివబాలాజీతో కలిసి హక్కు పోస్టర్ లోగో మరియు మిస్డ్ కాల్ నెంబర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా తమ్మారెడ్డి మాట్లాడుతూ సామాజిక బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తూ సమాజంలో జరిగే అసహజ సంఘటనలపై పోరాటం జరిపినప్పుడే సమాజం సక్రమార్గంలో పడుతుంది. మునుపు ప్రజాప్రతినిధులను ప్రజలు స్వచ్ఛందంగా ఎన్నుకునే స్వేచ్ఛ ఉండేది. ఇప్పుడు ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉందని ఈ సందర్భంగా సినీ ప్రముఖులు తమ్మారెడ్డి అన్నారు. నటులు శివబాలాజీ మాట్లాడుతూ హక్కు ఇనిషియేటివ్ మన మధ్య సమాజంలో జరిగే సంఘటనల గురించి కాబట్టి వెంటనే ఈ కార్యక్రమానికి రావడానికి ఒప్పుకున్నాను. పరివర్తన అనేది మనలో ఎవరో ఒకరి నుండి మొదలవ్వాలి, దాన్ని మిగతా వారు అనుసరించాలి. నేను ఎన్నోసార్లు రోడ్లో వెళ్లేటప్పుడు బండ్లు అడ్డదిడ్డంగా నడిపేవారు, ఆటో వాళ్ళు పెద్ద పెద్ద రాడ్లు వేసుకొని ఓవర్లోడ్ తో కనబడుతుంటవి. ఇకపై ఇలాంటి సంఘటనలు ఎదురైతే తప్పక నేను నా హక్కుకు భావించి ఇనిషియేటివ్ తీసుకొని కంప్లైంట్ చేస్తా అన్నారు.
ఇనిషియేటివ్ కాబట్టి ఒక వన్ ఆఫ్ the ఇట్లా పార్ట్గా ఉండటానికి నాకు కూడా హ్యాపీగానే ఉంది. జనరల్గా వచ్చేసి అందరినీ మనం క్వశ్చన్ చేస్తుంటాము. బట్ నా ఇంటెన్షన్ ఏంటంటే ఎప్పుడు మన దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలనిపిస్తుంది. ఇండివిజువల్గా, యాజ్ ఇండివిజువల్గా మనం మన సైడ్ నుంచి మ- మిగతా వాళ్ళు ఎలా ఉండాలనుకుంటామో అలా ఫస్ట్ మనం ఉండాలి. అప్పుడే వచ్చేసి ఫస్ట్ ఇనిషియేటివ్ మన దగ్గర నుంచి స్టార్ట్ అవుద్ది. అండ్ సొసైటీ మీద ఇదంటే ఒక్కొక్కసారి కోపం వస్తుంది, ఎందుకంటే తప్పులు జరుగుతుంటాయి, మనం ఏం చేయలేమని ఒక కోపం ఉంటుంది. అండ్ అది క్వశ్చన్ చేసామంటే అది తిరిగి మనకే పడుతుంది. సో ఇలాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. అది ఎలా మీరు ఫేస్ చేస్తారని నాకు తెలియలేదు కానీ, but whatever the support I definitely నా సైడ్ నుంచి ఉంటుంది. జనరల్గా ఎగ్జాంపుల్, నేను ఈ మధ్య నేను అనుకున్నాను, నేను ఈ ట్రాఫిక్లో వెళ్తుంటే ట్రిపుల్స్ లేకపోతే ఓవర్లోడు, ఆటోలో ఇటు నుంచి అ- అంత ఒక రాడ్ పెట్టుకుని వస్తుంటారు. సో ఎంత డేంజర్స్ ఉంటాయంటే అవి వాటికి ఇనిషియేటివ్ తీసుకోవాలనుకున్నాను. ఏం లేదు, ఆపడం ఏం లేదు, వెనక నుంచి ఒక ఫోటో తీసేసి పోలీస్ డిపార్ట్మెంట్ ట్యాగ్ చేసి ట్విట్టర్లో, ఈయన మీకు ఫండ్ చేయాలనుకున్నాడు, కొంచెం చూసుకోండి, డబ్బు ఇస్తాడంట మీకు అని వేద్దాం అనుకున్నా. ఆ కార్యక్రమం తొందరగా చే- స్టార్ట్ చేయాలనుకున్నాను నేను. సో ఇలా కొన్ని కొన్ని ఐడియాస్ వస్తుంటాయి. ఒకసారి ఇనిషియేటివ్ తీసుకోవడానికి కూడా ఒక మూడ్ కావాలి.